Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. Doctor Shri KVSC Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన ఆణిముత్యాలు శీర్షికన అర్థం లేని వ్యథలకి కొన్ని ఉదాహరణలు, అవి తొలగించే ఉపాయాలు. నాకు ఇంగ్లీష్లో మాట్లాడాలని కోరిక. గ్రామరు తప్పులు, ఉచ్చారణ దోషాలు దొర్లుతాయేమోనని భయం. మరి ఉరుములు పిడుగులు లేకుండా వర్షం కురుస్తుందా? తప్పులు లేకుండా మొదట్లో ఇంగ్లీష్లో మాట్లాడడం కష్టమే. ఇంగ్లీష్లో సంభాషించే వాళ్లతో ఎక్కువసార్లు మాట్లాడడం వల్ల మనకు అలవాటవుతుంది. ఇక ఉచ్చారణ అంటారా? ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ నిఘంటువు నుంచి ఏ పదం ఎలా ఉచ్చరించాలో తెలుసుకోవచ్చు. లేకపోతే బియుటి బట్ అని పియుటి పుట్ అవుతాయని తెలియటం కష్టం. బియుఎస్హెచ్ బుష్ అవుతుంది కదా, టిహెచ్యుఎస్ తుస్ అవుతుందేమో అనుకుంటే తప్పు కదా. నా భర్తకు మొదటి రాత్రి నేను కట్టుకున్న చీర రంగు, మొదటిసారి మేం కలిసి చూసిన సినిమా జ్ఞాపకం లేవంటూ విచారించే భార్య యొక్క వ్యధకి పరిష్కారం, భార్యను నీవెవరు అని భర్త ప్రశ్నించలేదన్న సంతృప్తి కావాలి. నా పై అధికారికి నేను చేసిన ఆఫీసులో పని ఒక్కటీ నచ్చటం లేదు, ఆయన నన్ను మందలించాడని భార్యతో ఫిర్యాదు చేయవద్దు. ఆమె నుంచి కూడా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నాకు కారు లేదు, బంగ్లా లేదు, పెద్ద బ్యాంక్ అకౌంట్ లేదు అని విచారిస్తూ కుంగిపోవడానికి బదులు చెట్టు కింద చలిలో వణికిపోయే బిచ్చగాడి కంటే ఎన్నో రెట్లు సౌకర్యవంతంగా ఈ నీడ నాకు చూపించినందుకు ధన్యవాదాలు భగవాన్ అనే ఆత్మసంతృప్తి గొప్పది కదా. నాకు 1000 సమస్యలు, బట్టతల, బానకడుపు, మరుగుజ్జుతనం. నాకు ఆటలు రావు, కరాటే రాదు, మాతృభాష తప్ప వేరే భాషలు రావు, ఇల్లు ఇరుకు, నా భార్య అందంగా ఉండదు, ఇట్లా ఏకరువు పెట్టాడట ఒక ఆయన ఒక మిత్రుడి వద్ద. అతడు అంతా విని, నీకు లేనివి అన్నీ నాకున్నాయి, కానీ ఉబ్బసం కూడా ఎక్కువగానే ఉంది అన్నాడట. ఆరోగ్యమే మహాభాగ్యం అని తెలుసుకుంటే ఇతర సమస్యలు మన ముందుకు రావు. ఇక వ్యధలను పారదోలడం ఎలా?
క్రిందటి నెలలో నాకు వచ్చిన సమస్య ఏమిటి, అది ఎలా పరిష్కారమైంది అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీకు అవగతమయ్యే విషయం కాలమే అన్ని సమస్యలు పరిష్కరించగలదు, అంతేగాని నలుగురితో చెప్పుకోవటం వల్ల కాదు. వ్యధలని గొప్ప చేయటం వల్ల అవి మిమ్మల్ని మరింత కుంగదీస్తాయి. సమస్యని ఎదుర్కొనటమే దానికి పరిష్కారం. పని లేకుండా తీరుబడిగా ఎప్పుడూ ఉండకండి. సోమరితనం సమస్యలను ఎక్కువ చేస్తుంది. మనసులో సోమరితనం భూతాలకు వర్క్షాప్ అని వినలేదా? మీరు చేసే ఏ పనైనా ఇష్టంతో చేయండి. చేసే ముందు ఆ పని అంటే ఇష్టం లేకపోయినా సరే చేయవలసి వస్తే మాత్రం ఇష్టంగా చేయండి. ఇంగ్లీష్లో సామెత what cannot be cured should be endured అంటే నీకు నివారణ సాధ్యం కాకపోతే ఆనందంగా అనుభవించు. మన జీవితంలో సమస్యలు, సుఖదుఖాలు భాగమే. కష్టాలు అనుభవించినప్పుడే విజయం ఎదురవుతుంది. ఎండ కాస్తేనే కదా వర్షం పడుతుంది. దుఃఖం అనుభవిస్తేనే సంతోషం యొక్క గొప్పతనం అర్థమవుతుంది. మానవుడు నాలుగు విషయాలు ఎదుర్కొనడానికి భయపడతాడు: విమర్శ, వ్యాధి, వృద్ధాప్యం, మరణం. సత్యం ఏమిటంటే ఈ నాలుగు తప్పనిసరిగా ప్రాప్తించేవే. వాటి నుంచి తప్పించుకోలేము. తప్పించుకోలేమని తెలిసి కూడా వాటిని గురించి బెంగ పెట్టుకోవడం తెలివి తక్కువతనం కదా. విలియం జేమ్స్ అనే వ్యక్తి చెప్పిన మాట, సమయానికి సరియైన నిర్ణయం తీసుకోలేకపోవడం, ఎటూ నిర్ణయించుకోలేని అవస్థలో ఉండడం అనేది ఎంతో దయనీయమైన దుస్థితి. అది నిర్ణయం తీసుకునే వాళ్ళనే కాకుండా ఆ నిర్ణయం వల్ల ప్రభావితులయ్యే వాళ్ళకి నరకయాతన కలిగిస్తుంది. వచ్చే వారం ఇదే సమయానికి మరో కొన్ని ఆణిముత్యాలతో మీ ముందుంటాం. శ్రోతలకు నమస్కారం. జీవన చతుర్యం ఆణిముత్యాలు శీర్షిక పట్ల మీ అభిప్రాయం తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. mohanavani Telugu podcast లో సభ్యత్వం పొంది మీ ఆణిముత్యాల లాంటి భావాలు, రచనలు, కథలు, కవితలు, పాటలు కూడా శ్రోతలకు వినిపించండి. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.